జై హో సదాశివ, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ శ్రీకుమార్ని. ఈ వీడియోలో మీకు చీమలు పూజించినటువంటి మహాదేవుడి గురించి ఈ వీడియోలో మీకు తెలుపుతాను. ఈ పుణ్యక్షేత్రం తిరువెరుంబూర్ అనేటువంటి ఒక గ్రామంలో ఉందండి. తిరుచి దగ్గర నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఈ పుణ్యక్షేత్రం వెలిసి ఉంది. తిరుచి గురించి ఒక చిన్న ఇంట్రో చేస్తాను. తిరుచిలో శ్రీ రంగనాథ స్వామి, జంబుకేశ్వరం, సమయపురం, ఉచ్చిపిళ్ళయారు ఈ క్షేత్రాలు కూడా ఒకేసారి మీరు చూడొచ్చు. తిరుచి దగ్గర నుంచి ఒక 8 కిలోమీటర్లు మీరు వెళ్ళినట్టయితే శ్రీ రంగనాథ స్వామిని మీరు దర్శించుకోవచ్చు. శ్రీరంగం నుంచి ఒక 3 కిలోమీటర్ల దూరంలోనే జంబుకేశ్వర దేవాలయం ఉందండి. ఇది పంచభూత లింగాల్లో దీన్ని జలలింగంగా పిలుస్తారు. ఇక్కడ క్షేత్రం చాలా పెద్దదిగా ఉంటుంది. అలాగే మీరు గనక ఈ క్షేత్రాన్ని దర్శించాలనుకుంటే మీరు లైన్లో చాలాసేపు నిలబడాలి ఉంటుంది. ఎందుకంటే గర్భాలయంలో 10 మంది కంటే ఎక్కువ పట్టరు. ఎందుకంటే గుడి పెద్దదే కానీ గర్భాలయం చాలా చిన్నది. గర్భాలయంలో ఎప్పుడు మీకు శివుడి పక్కనే ఎప్పుడు వాటర్ ఉంటానే ఉంటుంది. అది నేను కూడా చూశాను. చాలా చాలా చల్లగా ఉంటుంది. 10 మంది తప్ప ఎక్కువ మంది ఆ గర్భాలయంలో పట్టరు. కాబట్టి అక్కడ కొంచెం స్లోగా ఉంటుంది. ఆ జంబుకేశ్వర శివలింగాన్ని దర్శించిన తర్వాత మీరు టైం ఉందనుకుంటే మీరు సమయపుర మారియమ్మని దర్శించాలి. ఎందుకంటే సమయానికి వచ్చి రక్షించే అమ్మవారిగా ఈ సమయపుర మారియమ్మనికి ఒక గొప్ప పేరుంది. ఎక్కడా లేని విధంగా ఈ సమయపుర మారియమ్మన్ అమ్మవారి 41 రోజుల పాటు పచ్చై పట్టిని వ్రతం అనేటువంటి వ్రతాన్ని ఆచరిస్తారు. అంటే ఆ సమయంలో అమ్మవారికి నైవేద్యం ఏమీ పెట్టరు. 41 రోజుల పాటు ఉంటుంది. చాలా విశేషంగా పూజ చేస్తారు. కొంతమంది అమ్మవారి భక్తులు అమ్మవారు ఈ వ్రతాన్ని ఆచరించడం స్టార్ట్ చేయగానే వాళ్ళు కూడా వ్రతాన్ని స్టార్ట్ చేస్తారు.
కొంతమంది మంచినీరు సేవిస్తారు, మంచినీరు మాత్రమే, అది ఒక పూట సేవిస్తారు. కానీ అమ్మవారు మాత్రం ఏమి ఉండదు. చాలా విశేషంగా ఈ అమ్మవారికి కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ సమయపుర మారియమ్మన్ ఈ పచ్చి పట్టిని వ్రతం ఎందుకు చేస్తారు అన్నది ఇంకా వీడియోలో మీకు వివరంగా తెలియజేస్తాను. ఇప్పుడు మనం అసలు ఈ వీడియోకి కారణమైనటువంటి తిరువెరుంబూర్ అనేటువంటి గ్రామంలో వెలిసిన ఎరుంబీశ్వరర్ అనేటువంటి ఈ శివాలయం గురించి తెలుసుకుందాము. ఈ శివాలయం ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా చేతిలో ఉందండి. ప్రజెంట్ ఇది కుండ్రు అంటారు. కుండ్రు అంటే ఒకే సింగిల్ రాక్ కొండ అన్నమాట, దాన్ని కుండ్రు అంటారు. సింగిల్ రాక్లోనే ఉండడం వల్ల దీనికి కుండ్రు అని పేరు ఉంటుంది. ఈ కుండ్రులో పుట్ట మట్టితో వెలసినటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో మహాదేవుణ్ణి ఎరుంబీశ్వరుని, అమ్మవారిని నరుమగల్ నాయకి అని పిలుస్తారండి. ఈ క్షేత్రాన్ని యొక్క విశేషం ఏంటి అంటే, పూర్వం తారకాసురుడు మొత్తం 14 లోకాలని గడగడలాడిస్తున్న సమయంలో ఇంద్రాది దేవతలందరూ వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి వేడుకుంటారు. మాకు ఇన్ని ఈతి బాధల నుంచి మాకు విముక్తి కావాలని కోరుకున్నప్పుడు అప్పుడు బ్రహ్మదేవుడు బ్రహ్మపురి అంటారు. అంటే తిరువెరుంబూరికి చాలా పేర్లు ఉన్నాయి. బ్రహ్మపురం అని, తర్వాత లక్ష్మీపురం అని, నారాయణ తీర్థం అని, ఇలా అనేక పేర్లు ఉన్నాయి. అప్పుడు బ్రహ్మదేవుడు బ్రహ్మపురంలో కుండ్రు మేళ అంటే, కుండ్రు అంటే ఇందాక చెప్పాను కదా సింగిల్ రాక్, దానిపైన పుట్టమట్టితో మహాదేవుడు వెలిశారు. ఆ మహాదేవుని మీరు పూజించండి. మీరు మీ లోకాల్లో ఏ మహాదేవుని పూజిస్తే ఏ ఫలితమైతే వస్తుందో ఈ క్షేత్రానికి వెళ్ళి మహాదేవుని పూజిస్తే అదే క్షేత్రం, అదే ఫలితం మీకు వస్తుంది. త్వరగా తారకుడు వధింపబడతాడు ఆ మహాదేవుడు యొక్క కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చేతుల మీదుగా అని చెప్పేసి ఆయన బ్రహ్మదేవుడు ఇంద్రాది దేవతలకు చెప్పగా, ఈ ఇంద్రాది దేవతలందరూ ఈ కుండ్రు మీద అంటే ఈ కొండపైకి వచ్చి పుట్టమట్టితో ఉన్నటువంటి శివలింగాన్ని పూజించడం జరిగిందని. ఆ సమయంలో ఈ మట్టి పుట్టమట్టికి ఈ శివలింగాన్ని పూజిస్తారని ఇంద్ర దేవతలు ఈ పుట్టమట్టి దగ్గరికి వచ్చి, అంటే చీమ రూపంలో వస్తారండి. మానవ దేహ రూపంలో వస్తే మళ్ళీ తారకుడు గమనిస్తాడని భయంతో చీమ రూపంలో వీళ్ళు వచ్చి ఆ పుట్టమట్టిపై ఉన్నటువంటి ఆ శివలింగానికి పూజలు అది చేసే మళ్ళీ తమ తమ లోకాలకి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. అంటే ఈ తారకుడు తెలుసుకునే లోపే.
ఇలా కొంతకాలం జరిగింది. తర్వాత తారకుడు వధింపబడ్డాడు. వధింపబడ్డ తర్వాత ఈ శివలింగం అలాగే అక్కడే ఉండిపోయింది. ఈ శివలింగం దర్శించడం వల్ల బద్ధకస్తులకు ఎవరైనా ఉన్నారో వాళ్ళకి ఆ బద్ధకం తొలగిపోతుంది అని ఇక్కడ ఒక ఐతిహ్యం ఉందండి. తప్పకుండా ఈ శివలింగాన్ని మీరు దర్శించాలి. బద్ధకం తొలగిపోవడంతో పాటు చాలా స్పీడ్గా తమ పనులు కరెక్ట్గా చేస్తారని ఇక్కడ ఒక ఐతిహ్యం ఉంది. ఈ పుట్టమట్టితో ఉన్నటువంటి శివలింగానికి ఎవరు అభిషేకాలు ఏమీ చేయరు. కేవలము నైవేద్యము, వస్త్రము సమర్పించుకుంటారు. ఇంకో విశేషం ఏంటి అంటే ఈ శివలింగానికి నైవేద్యం సమర్పించే సమయంలో సాక్షాత్తు మహాదేవుడే చీమ రూపంలో వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రసాదాన్ని అంటే ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తారు అనేటువంటి ఒక ఐతిహ్యం కూడా ఉంది. ఇక్కడ అమ్మవారిని నరుమగల్ నాయకి అని పిలుస్తారు. ఈ అమ్మవారు శివలింగంలో సగంగాను అలాగే విడిగా ఒక సన్నిధానంలో కూడా మీకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారి పేరు నరుమగల్ నాయకి. ఈ క్షేత్రం యొక్క విశేషాలు ఇవన్నీ మీరు తెలుసుకున్నారు కదా. ఈ క్షేత్రాన్ని మీరు దర్శిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా అనేక క్షేత్రాలు ఉన్నాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్. మీ అందరూ ఈ వీడియో ద్వారా చీమలు పూజించినటువంటి ఈ క్షేత్రాన్ని తెలుసుకున్నారని భావిస్తున్నాను. అలాగే ఈ క్షేత్రాన్ని దర్శిస్తారు అని భావిస్తున్నాను. అలాగే అనేక పక్షులు, జంతుజాలాలు ఇవన్నీ కూడా మహాదేవుని పూజించిన సందర్భాలు, చాలా విశేషమైనటువంటి క్షేత్రాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు తెలిపే ప్రయత్నం చేస్తాను. అలాగే 63 నాయన్మార్గం అంటే 63 మంది నాయనార్ల గురించి కూడా చిన్న చిన్న వీడియోలుగా మీకు చేసి పెడతానండి. అలాగే మధ్యలో ఎవరైనా సరే నాకు క్రైస్తవులు ఎవరైనా సరే మైండ్ కనుక దూరం పెడితే ఖచ్చితంగా బైబిల్ గురించి కూడా మీకు తేటతెల్లం చేస్తాను. ఈ వీడియో ద్వారా ఒక మంచి క్షేత్రాన్ని చెప్పానని తృప్తితో జై హో సదాశివ, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.